వైకాపా ప్రభుత్వం మైనారిటీ కార్పొరేషన్లను సమాధి చేసిందని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 రోజుల విరామం తర్వాత యువగళం పాదయాత్ర తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తిరిగి ప్రారంభమైంది. దారి పొడవునా కార్యకర్తలు ప్రజలకు అభివాదం చేస్తూ యువతకు సెల్ఫీలిస్తూ లోకేష్ ముందుకు సాగారు.
తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కొనసాగుతోంది. తారకరత్న మరణంతో ఈ నెల 19, 20 తేదీల్లో విరామం తీసుకున్న లోకేష్ మళ్లీ యాత్ర కొనసాగించారు. పాదయాత్రలో భాగంగా ఆర్టీఓ కార్యాలయం వద్ద మైనారిటీ నాయకులతో ముఖాముఖి నిర్వహించారు. వైకాపా హయాంలో ముస్లింలకు తీరని అన్యాయం జరిగిందని లోకేష్ ఆరోపించారు. మైనారిటీ కార్పొరేషన్లను తీసేశారని, ఇస్లామిక్ బ్యాంకులు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పారని మండిపడ్డారు.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే మొదటి రాష్ట్రంగా ఆనాడు ఆంధ్ర రాష్ట్రంలో మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం జరిగింది. ఆనాడు నుంచి 2019 వరకు అనేక ప్రభుత్వాలు మారినా మైనారిటీ కార్పొరేషన్ ద్వారా మిమ్మల్ని ఆదుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనారిటీ కార్పొరేషన్ చంపేశారమ్మా. మనకు తెలిసిన ఒక్కరికైనా లోన్ వచ్చిందా? ఒక్కరికైనా సబ్సిడీ వచ్చిందా? ఒక్కరికైనా బండి వచ్చిందా? అంటే శాశ్వతంగా ఇంకా పేదరికంలోనే ఉండాలా?
పాదయాత్రలో భాగంగా మిట్టకండ్రిగ, తొండంనాడు గ్రామాల్లో స్థానికులతో లోకేష్ మాటామంతి నిర్వహించారు. వైకాపా విధానాలతో తాము ఎలాంటి ఇబ్బందులు పడుతున్నామో స్థానికులు యువనేతతో చెప్పుకున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొండమానుపురం పంచాయతీలో పాదయాత్ర 300 కిలోమీటర్ల మైలురాయికి చేరుకుంది. దీనికి గుర్తుగా గ్రామంలో శిలా ఫలకాన్ని లోకేష్ ఆవిష్కరించారు. తొండమానుపురం పంచాయతీ పరిధిలో 13 గ్రామాల దాహార్తి తీర్చే రక్షిత మంచినీటి పథకాన్ని తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఏర్పాటు చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. బండారుపల్లిలో వన్యకుల క్షత్రియులతో సమావేశమైన యువనేత వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
కొన్ని జిల్లాలో మనల్ని బతికుంటారు, అక్కడ అవకాశాలు రావు. కానీ మన జిల్లాలో ఎక్కువ ఉన్నారు, 100% ఎక్కువ ఇస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం అవసరం అంటే మళ్ళీ చెప్తున్నా, నియోజకవర్గంలో యూనిట్ గా తీసుకుని నియోజకవర్గ స్థాయి పదవులు, అదే విధంగా పార్లమెంట్ స్టేట్ కమిటీలో వచ్చేగల దామాష ప్రకారం తప్పనిసరిగా ఇస్తాం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అది నేను మీకు ఇస్తున్నాను. బాబు అంటే ఒక బ్రాండ్, కంపెనీలు వస్తాయి. జగన్ అంటే జైలు పక్షి, జైళ్ళు వస్తాయి.